మండల పరిషత్తు ఉపాధ్యక్షుని ఎన్నిక ఈరోజు నిర్వహించవలసి ఉన్నది. కనుక ఈరోజు మనకి ఈ మండలంలో 19 మంది ఎంపీటీసీలు ఉన్నారు. వారి ద్వారా ఉపాధ్యక్షుని ఎన్నుకోవలసి ఉన్నది. కానీ ఇక్కడ పార్టీలకు అతీతంగా ఆ 19 మంది కూడా ఒక్క మామిడి లక్ష్మి గారిని క్యాండిడేట్గా ఉంచుతూ వారిని బయలుపూడి దేవుడు గారు ప్రతిపాదించారు. బొండా శేషకుమార్ గారు సమర్థించారు క్యాండిడేట్గా. ఆ తర్వాత ఉన్న 11 మంది మాత్రము, 19 మంది గాను 11 మంది హాజరయ్యారు ఈ సమావేశానికి. ఈ 11 మంది కూడా ఏకగ్రీవంగా
మామిడి లక్ష్మి.
ఈమెని, మామిడి లక్ష్మి గారిని
ఎన్నుకోవడం.
ఉండుటకు ఆమె ఉప అధ్యక్షునిగా ఆ పదవికి ఎన్నుకోబడ్డారు, ఎన్నిక చేసి ఉన్నారు. కనుక మీరందరూ కూడా చక్కగా ఎంతో పీస్ఫుల్గా, సమర్థంగా ఒక కుటుంబ సభ్యుల.